ఇక్కడ తెలంగాణలో ప్రాజెక్టుల విషయంలో ఆ గొడవ నడుస్తుంది, మేడిగడ్డ ప్రాజెక్టు సంబంధించి. ఇక్కడ కూడా డయాఫ్రమ్ వాళ్ళు ఎవరైతే నిర్మాణం చేశారో కాంట్రాక్ట్ సంస్థ ఉండొచ్చు, ఓవర్ఫ్లో వచ్చి ఉండొచ్చు, కానీ నదులలో ప్రాజెక్టులు కట్టేటప్పుడు ఓవర్ఫ్లో వస్తుందనే అగ్రిమెంట్లో ఉంటాయి, ఏదైనా ఓవర్ఫ్లో వస్తే కూడా భరించాలి అని, దానికి తగిన ఏర్పాట్లు ముందుగా చేసుకోవాలి అని ఇవన్నీ ఉంటాయని నేను భావిస్తున్నా. ఉన్నప్పుడు ఇప్పుడు అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దాన్ని అవాయిడ్ చేసేసి మరి కాంట్రాక్టరు మార్చి ఆ కాంట్రాక్టర్లు ఆయనకు అనుకూలమైనటువంటి వాళ్ళు వచ్చినా కూడా ఆ డయాఫ్రామ్ వాల్ నిర్మాణాల విషయంలో ఆ రెండు వేల కోట్ల వివాదము అంటే ఎవరు ఎవరు దాన్ని పే చేయాలనే దాని మీద అటు కేంద్రము దాన్ని మీ అది అది కాంట్రాక్ట్ సంస్థ మీద తోసేసి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్టర్ సంస్థ తోసేయాలి అంటే కాంట్రాక్టర్ మీద వలమాలిన ప్రేమ. ఇది ఇప్పుడు సమస్య అంతా అక్కడే వస్తుంది. ఈ రాజకీయ కోణం, రాజకీయ నాయకులు అందరూ కూడా ఎలా ఉంటారు అంటే ఎంతసేపు ఉన్నా కూడా ఇప్పుడు మనం చూసాం కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ కూలింది, దాని కాంట్రాక్టర్ ఎవరు? ఆ కాంట్రాక్టర్ ఇక్కడ ముఖ్యమంత్రి మరుసటి రోజు అపాయింట్మెంట్ ఇచ్చాడు ఆయన ఇంట్లో. ఏం చెప్పాలి చెప్పండి, ఇంకా ఏం చెప్పాలి? మళ్ళీ ఆయనే ఎన్నికల ముందు తీవ్రమైన విమర్శలు చేశాడు అది కూలిపోయినందుకు.
ఈరోజు ఆయన ఊసే ఎత్తట్లేదు, ఈరోజు మేఘాకృష్ణారెడ్డి పేరు ఎత్తట్లేదు ఇక్కడ.
మరి మరి ఏమనాలి ఇప్పుడు? ఎవరిక్కడ రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఎవరు ఇప్పుడు ఇప్పుడు అదే అదే ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ కట్టనిది ఇతర పనులు జరిగే అవకాశమే లేదు, అవునా?
అవును అవును.
లేనప్పుడు దాని నిర్మాణ పనులు సాంకేతిక నిపుణుల సలహా ఏం చెప్పారు ఇప్పటి వరకు, ఇప్పుడు ఏం చేయాలనే దాని మీద సమీక్ష చేసుకొని ఒక స్టెప్ ముందుకేయగలిగితే ఖచ్చితంగా దానికి ఒక టైం బౌండ్ పెట్టుకొని చేయగలిగితే ఫర్దర్ వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముందు ఇది అయిపోతే ఏమవుతుంది? ఏమైంది? ముందు కాపర్ డ్యామ్ పెట్టి కాపర్ డ్యామ్ ముందు తీసుకొచ్చి వాటర్ డైవర్ట్ చేసి నీరు నీరు కూడా రిలీజ్ చేశాడు chandrababu నాయుడు గారు అప్పట్లో, మీకు గుర్తే ఉంటుంది. ఐదు వేల ఎకరాలు, ఇన్ని లక్షల ఎకరాలు నీరు వదిలేరు, అప్పుడే పోలవరం నుంచి రైతులకు మేలు జరుగుతుంది అని సమాచారం అని పెద్దగా ప్రచారం కూడా జరిగింది.
అవును అవును అవును.
ఇప్పుడు ఏమైంది? ఆ కాపర్ డ్యామ్ మళ్ళీ అది కూడా డ్యామేజ్ అయిపోయింది కదా. మరి ఎవరు నిర్మాణం చేపింది? దానికి ఎంత డబ్బులు కట్టారు? అదనంగా కట్టారు అది. ఇవన్నీ కూడా ఏవి కూడా అంటే నెక్స్ట్ వచ్చినటువంటి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ యొక్క అక్కడ జరిగినటువంటి అవినీతిని బయట పెట్టాడా? పెట్టలేదు. రీటెండర్ అన్నాడు. అవినీతి అంటే రాజకీయ అవినీతి కాదు, కాంట్రాక్టర్లు చేసిన అవినీతి. ఆ కాంట్రాక్టర్లు ఎవరు డబ్బులు ఇచ్చారనేది తర్వాత సంగతి. అది ఎందుకంటే డబ్బులు అన్ని అన్ని పార్టీలు తీసుకుంటున్నాయి, ఎవరేం అతీతులు కాదు. కాంట్రాక్టర్ల దగ్గర ఏ రాజకీయ పార్టీ చందాలు తీసుకోలేదో చెప్పమని చూశాం కదా, బాండ్లు ఎలక్ట్రల్ బాండ్లో చూశాం కదా, ఏ ఏ కాంట్రాక్టర్లు ఎంతమందికి ఎవరెవరికి ఇచ్చారో. బీజేపీలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ కూడా కాంగ్రెస్ పార్టీకి బాండ్లు ఇచ్చాడు. ఎందుకు? ఆయన కూడా కాంట్రాక్టర్ కాబట్టి. మళ్ళీ నా కంపెనీ కాదంటాడు ఆయన, తమ్ముడి కంపెనీ అంటాడు. తమ్ముడి కంపెనీ నీ కంపెనీ, నీకు షేర్స్ లేవు దాంట్లో ఉన్నాయి కదా.
ఓకే.
నేను అందుకని ఇప్పుడు అనుమానపడుతున్నాను నేను, కాంట్రాక్టర్లకు ఫేవర్ గా వ్యవహరిస్తుందా వ్యవహరిస్తారు అదే కేంద్ర ప్రభుత్వం నేను డైరెక్ట్ గా టేకప్ చేయగలిగితే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది ఇది. వాళ్ళు చేయగలరు, వాళ్ళు అంత సులభంగా ఏమి ఇట్లా లొంగిపోయేటువంటి పరిస్థితి ఉండదు. అందు అందువలన వాళ్ళకు వదిలేస్తేనే మంచిది. బీజేపీ కూడా ఏ కేంద్రం చేస్తేనే బాగుంటది అని చెప్పండి. వాళ్ళ పర్యవేక్షణలో వస్తారు, కూర్చుంటారు, మెషినరీ అంతా వస్తుంది, పని చేస్తుంది. సరే, ఇప్పుడు ఆ రికవరీ చేస్తారా కాంట్రాక్టర్ దగ్గర, కాంట్రాక్టర్లు మారుస్తారా, కొత్త వాళ్ళని పెట్టుకుంటారా, మళ్ళీ ఏం చేస్తారు అనేది అనేది ఎంత ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది ఆరు నెలలు కాదు కదా, సంవత్సరం కూడా పట్టే అవకాశం ఉంటుంది. కాలయాపన ఇప్పుడు ఎట్లాగో వర్షాకాలం వచ్చింది, ఈ మూడు నెలలు నాలుగు నెలలు ఏం చేయలేరు.
అవును.
ఊరికి ఊరికి పోయి సోమవారం సోమవారం చూడ నిలబడుకొని ఫోటోలు తీసుకొని ప్రచారం చేసుకొని తిరిగి వస్తుంటారు, అంతే కదా, ఏమి జరగదు. కానీ ఈలోగా ప్లానింగ్ అనేది జరగాలి, దాని మీద ప్రాపర్గా రిపోర్ట్స్ తీసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేయాలన్నా కూడా మళ్ళీ ఆ కాంట్రాక్టర్లే పనిచేయాలి కదా, అది ఎవరికి ఇవ్వాలి? పాత కాంట్రాక్టర్ మీద తోసేస్తారా, కొత్తగా మళ్ళీ పిలుస్తారా, టెండర్ పిలుస్తారా? అవన్నీ కూడా ఈ మూడు నెలల కాలంలో ఒక రూపకల్పన చేసి జనానికి చెప్పాలి, ఇదిగో ఇలా ఉంది, ఇవి చేయబోతున్నామని. ఓకే, ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా మళ్ళా వచ్చిన తర్వాత ఆయన ఇవాళ వెళ్ళటము చూడటము నేనేం తప్పు పట్టడం లేదు. సోమవారం అనే పదం ఎందుకు వాడాలి? గత సోమవారాలన్నీ అలాగే జరిగిపోయాయి కదా. బస్సులు వేసుకొని తీసుకెళ్లి, జనాలు తీసుకెళ్లి, ఆ పబ్లిసిటీ ఖర్చు ఎంత వచ్చింది, ఎంత విపరీతంగా ఖర్చు పెట్టారు. అలాంటి పబ్లిసిటీ ఇప్పుడు అవసరం లేదు. కన్స్ట్రక్టివ్ లేక మెథడ్ లేక వెళ్ళండి, not publicity. Even even రాజధాని విషయంలో కూడా అదే అదే చెప్తున్నాము. పబ్లిసిటీ లేక వెళ్ళకండి, ముందు పనులు మొదలు పెట్టిన ఆలోచన చెయ్యండి, జరిగిన తప్పులు దిద్దుకోండి అని నేనైతే చెప్తున్నాను.
ఓకే రవికిరణ్ గారు, ఎస్
ఆశా గారు, ఆశా గారు ఇప్పుడు ఒకటి డయాఫ్రమ్ వాల్ ఇందాక నేను నేను ఇందాక నేను చెప్పినట్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఫిబ్రవరి
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక నిమిషం. రెండు వేసవి.